అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను terrace garden గురించి చాలా ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను. వీడియో పూర్తిగా చూడండి, దయచేసి ఎక్కడ స్కిప్ చేయవద్దు. కొత్త వాళ్ళు టెర్రస్ గార్డెన్ని ఏర్పాటు చేసుకునేటప్పుడు ఎటువంటి టిప్స్ని పాటించాలనేది కూడా ఈ వీడియోలో మీకు చెప్తానండి. మా టెర్రస్ గార్డెన్లో కాకర చెట్టు మొలిచింది. ఇది పక్కన టబ్లో గోరింటాకు చెట్టు వేశాను, దాని మీదుగా పాకుతూ ఉంది. ఇదిగోండి, ఈ టబ్లో వేశాను గోరింటాకు చెట్టు. చాలా బాగా వచ్చింది, రాదనుకున్నాను కానీ బాగా వచ్చేసింది. ఇక్కడ నేను ఇదిగోండి స్వీట్ పొటాటో, ఇవి వైట్ కలర్వి, వైట్ కలర్ స్వీట్ పొటాటో. ఇవి చూసారండి, నల్లేరు వేశాను, చామంతి ఇంకా ఉన్నాయి చూడండి. ఇవన్నీ తోటకూర చెట్లు, అవే పడి మొలిచాయి. ఈ నల్లేరు మాత్రం వేశాను. కాకరకాయలు చిన్నగా వస్తున్నాయి. ఇదో చూడండి, ఇది sweet potato, sweet white colour potato అండి అది. వీటి ఆకులు పప్పులో కూడా పెట్టుకోవచ్చు అండి. ఇది ఆకుకూరగా కూడా వాడుకోవచ్చు, విడిగా కర్రీ చేసుకోవచ్చు. మనం మామూలుగా తోటకూరలో ఎలా అయితే వాడుకుంటామో ఈ ఆకుకూరను కూడా అలాగే వాడుకోవచ్చు. ఇక్కడ పచ్చిమిర్చి కూడా అవే వచ్చాయి. పచ్చిమిర్చి వేసాను, బాగా కాసాయి చూడండి, రెడ్ కలర్లో. ఇవి తోటకూర గింజలు, మళ్ళీ అవే పడి అవే మొలుస్తూ ఉంటాయి. ఇవిగోండి, ఇవి పచ్చిమిర్చి చెట్లు ఉన్నాయి ఇక్కడ. ఇవి బచ్చల కూర అండి, బచ్చల కూర, తీగ బచ్చల ఇది. ఈ గింజలు అవే పడి మొలిచాయండి, నేనేం వేయలేదు, ఎప్పుడో వేశాను. తర్వాత ఆ చెట్టు తీసేసినా కూడా అవి గింజలు అయితే వాటంతట అవే పడి మొలుస్తూ ఉన్నాయి. ఇది ఆరెంజ్ కలర్ నొరువరాల చెట్టు అండి. దీని తర్వాత నొరువరాల చెట్టు, ఇది కూడా ఇంకొక రకము, పెద్దవి. ఇవి వచ్చేసి రెడ్ కలర్ అండి. మల్లె చెట్టు ఉంది, అలోవెరా అన్నీ ఉన్నాయండి. అలోవెరా, ఇది గులాబీ. నేను తీగ గులాబీ కూడా వేశాను ఆన్లైన్లో తీసుకొని, కానీ అవి అయితే బాగా రాలేదు. చాలా రోజులైనా కానీ పువ్వులు అనేది పూయట్లేదు. ఇక్కడ చూడండి చుక్కమల్లి చెట్టు, రోజు పూజకుంటాయని ఆ చెట్లు నాటాను. తులసి కూడా అవే వచ్చాయి, తులసి చెట్లు. ఇక్కడ మల్లి చెట్టు ఉంది చూడండి, ఇది మల్లి. ఇంకా ఇక్కడేమో మందారం, ఎల్లో కలర్ మందారం అండి ఇవి. దీనికి ఈరోజు పూయలేదు పూలైతే, ఇవి ఎల్లో కలర్ మందారము. ఇంకా రండి చూపిస్తాను. ఇక్కడ నేను శంఖ పూలు వేశాను. అవి బాగా గులాబీ పూల్లాగా పూస్తాయండి, చిన్నగా కాదు. ఒక్కొక్క పువ్వు గులాబీలాగా కొంచెం పెద్దగా వస్తాయి, చాలా బాగుంటాయి.
ఈ తొట్టిలోనే ఆకుకూరలు కూడా వేశాను. మా ఇంట్లో ఆకుకూరలన్నీ ఇక్కడే వస్తాయి. ఇదిగోండి, ఈ బకెట్లో నేను కిచెన్ వేస్ట్ అంతా వేసుకుంటాను. ఇదిగోండి ఇక్కడ చూడండి, ఇవన్నీ శంకుపూలే. ఆ చెట్టే పెద్దగా అయింది, పూలు బాగా పూస్తాయండి. దీనికే బచ్చలాకు కూడా అల్లుకొని ఉంది. ఈ ఆకైతే చాలా బాగుంటుంది లేత ఆకులతోటి కర్రీ చేసుకుంటే. ఇక్కడ చూడండి, ఇంక ఇట్లా శంకుపూలన్నీ ఇలా ఉన్నాయి. ఇక్కడైతే తమలపాకు వేశానండి. ఇక తమలపాకు వచ్చాక మళ్ళీ ఇంకొక చెట్టు వేసాను. ఇది గుంటగరగరాకండి, తలకు పెట్టుకుంటాం కదా, అవే మొలిసాయి, నేనేం వేయలేదు, అవే మొలుస్తూ ఉంటాయి. ఇదిగోండి, ఇది గుంటగరగరాకు. ఇంకా ఇక్కడ పచ్చిమిర్చి చెట్టు, దొండకాయ చెట్టు కూడా వచ్చిందండి. దొండ చెట్లు, తమలపాకు చూడండి పాదు ఎంత బాగా ఉన్నాయో, ఆకులు బాగా మంచిగా కలర్లో ఉన్నాయి. ఇక్కడ చూడండి కనకాంబరాలు, ఇవి మరువం అండి, మరువం ఉంది, కనకాంబరాలు అన్నీ వేసాను. ఇది నిమ్మ చెట్టు, నిమ్మ చెట్టు కూడా వచ్చేసింది. చూసారండి మా terrace garden చాలా బ్యూటిఫుల్గా ఉంది, చాలా అందంగా కట్టించుకున్నాను. నాకైతే చాలా బాగా నచ్చుతుంది. వాము చెట్టు చూసారా ఎంత గుబురుగా పెరిగిందో, చాలా బాగుంది. వీటితో బజ్జీలు కూడా వేసుకుంటాను. ఇటు చూడండి పువ్వులు పూసాయి బాగా, కనకాంబరాలు, చామంతి, అన్ని చెట్లు ఉన్నాయండి. ఈ చిన్న తొట్టిలోనే నేను చాలా బాగా వేసుకున్నాను. ఈ terrace garden గురించి టిప్స్ తోటి మరొక వీడియోలో కలుసుకుందామండి. బాయ్ అండి.